Pulluru Nagaiah, retired police department.
స్టేజీకి స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ, నేత, కవి, రచయిత, ఈయన సిపిఐఎంఎల్ పివి గ్రూప్ పార్టీకి చెందిన
మీ
పీడిఎస్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్ యూనియన్లో స్టేట్ సెక్రటరీగా పనిచేసిండు.
క్లాసులు ఇది ఇది ఎస్ఎఫ్ఐ.
ఇది నక్సలైట్ పార్టీ యొక్క అనుబంధ సంస్థ అయిన విద్యార్థి సంస్థ. దానికి ఆకర్షితుడై చదువుకున్న సమయంలో ఈ యొక్క ఉద్యమానికి ఇండియాని ఎలా మార్చాలి, ఇండియాని ఎలా మార్చాలన్న స్లోగన్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క స్లోగన్ అది. ఆయన భారతదేశాన్నే పునర్నిర్మించిండు. భారతదేశంలో కులాల పోరాటం ఉన్నది. బ్రాహ్మణిజానికిను బౌద్ధ మతానికి మధ్యన జరిగిన సంఘర్షణే ఈ భారతదేశం అనే దీన్ని పూలే గారు మహిళలకు ఏ విధంగా సాయం చేయాలి, వాళ్ళని ఏ విధంగా సమాజంలో ఉన్నత స్థాయిని నింపే విధంగా తయారు చేయాలి, దాంట్లో భాగంగా వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని పుచ్చుకొని మారోజు వీరన్న గారు విప్లవకారుడై తన ఉద్యమాన్ని ప్రారంభించిండు. చదువున్న చదువుకున్న కానించి నల్ల పాత నల్లగొండ జిల్లా, సూర్యాపేట జిల్లా, సూర్యాపేట మండలం తుంగతుర్తి గ్రామం, దాని పక్కన గ్రామంలో జన్మించిన ఈయన పోరాడిక పోరాటానికి అంకితమైండు. అన్ని కులాల వాళ్ళకి సంఘాలను ఏర్పాటు చేసిండు. ఆ సంఘాల ద్వారా వాళ్ళని చైతన్యవంతులు చేసే విధంగా ప్రోత్సహించిండు. అలాంటి ఉద్యమంలో పనిచేసి లాస్ట్కి వీరుడై మరణించిండు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.